నమస్తే, నేను భాను. తెలంగాణ వ్యాప్తంగా BJP MP Etela Rajender issue hot టాపిక్గా మారింది. కారణం నిన్న రియల్టర్ బ్రోకర్ చెంప పగలగొట్టడమే. చెంప కాదు, ఇంకేమైనా వలగొట్టినా కూడా బాగానే ఉంటుండే. ఇక అసలు విషయానికి వస్తే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని ఏకశిలా నగర్లో కొంతమంది ప్లాట్లు కొనుక్కున్నారు. ఆ ప్లాట్ల మీద ఈ బ్రోకర్ల కన్ను పడింది. పడిందే తడువుగా ఇక జేసీబీలు తేవడం, సాఫ్ చేయడం, ఇది మాది అనడం, ఇక అక్కడనే తిష్ట వేసి మందు తాగడం, వినకపోతే బెదిరించడం, ఇంకా వినకపోతే కుక్కలను వదలడం వాళ్ళ వీధికి ఇట్లా గత కొంతకాలంగా నడుస్తుంది. అటు బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఫలితం రాలే. ఇక పోలీసులు ఇది సివిల్ మ్యాటర్ కాబట్టి మేము జోక్యం చేసుకోవాలని వాళ్ళు చేతులు ఎత్తేసారు. ఇక విసుగు వేసారి bjp mp etela rajender దగ్గరకు పోయిండ్రు. వీళ్ళు పోయి వీళ్ళ యొక్క గోడు వెళ్ళబోసుకున్నారు. మేము రూపాయి రూపాయి కష్టపడి సంపాదించి కొనుక్కున్న ప్లాట్లని బ్యాంకులలో లోన్లు తెచ్చుకొని మా యొక్క బంగారు నగలు కుదబెట్టి ప్లాట్లు కొనుక్కున్నామని గోడు వెళ్ళబోసుకున్నారు. ఎవరు? ఈటల రాజేందర్ దగ్గర. అసలు ఈటల రాజేందర్ అంటే మనకు సైలెంట్ అని, వైలెంట్ కాదని తెలుసు. అంటే సైలెంట్గా మాట్లాడతాడు, చిన్నగా మాట్లాడతాడు, సౌమ్యుడు, నిదానస్తుడు. ఆయన మాట్లాడితే కూడా కొంత 10 మీటర్ల దూరం ఉంటే కూడా వినిపించదు, అంత మెల్లగా మాట్లాడతాడు, అంత సౌమ్యంగా ఉంటాడు. మరి నిన్న చూసుకుంటే వీడియోలో విజువల్స్, బాధితులు ఎంత బాధపడితే ఈటల రాజేందర్ అంత కోపంగా పోయి వాని చెంప పగలగొట్టిండో అర్థమవుతుంది. అంటే ఈటల రాజేందరు అంత ఫైర్ అయిందంటే తెలంగాణ ప్రజలు ఒక్కసారిగా అవాక్ అయిపోయినారు, స్టన్ అయిపోయినారు. అంటే ఈటల రాజేందర్ చెప్తున్నది కూడా ఏంటంటే ఈ మధ్య ఈ ప్రెస్ మీట్లో కూడా, నా ఓటర్లకు, నన్ను గెలిపించిన ప్రజలకు కాలుకి ముళ్ళు గుచ్చితే నా పంటితోటి తీస్తాను ఏదైతే చెప్పిండో అదే పని చేసినా అని బాగా చెప్తున్నాడు. ఇంకో విధంగా ఏమంటున్నాడు, నేను చేయడం అట్లా కొట్టడం తప్పే ఉండొచ్చు, కానీ చట్టానికి ఎన్ని రోజులు పోలీసులకు ఎన్ని రోజులు చెప్పినా చట్టం ముందుకు ఎన్ని రోజులు పోయినా వాళ్ళకి న్యాయం జరగలేదు. అందుకే నాకు కోపం వచ్చింది, కొట్టిన, ఓట్లేసిన నా ప్రజలకు అన్యాయం జరుగుతుందని కొట్టిన తప్పే ఉందని ఈటల రాజేందర్ చెప్తున్నాడు. 100% కరెక్టే. ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ న్యాయం జరుగుతలేదు. మరి ఏం చేయాలి? ఇక మా ఎంపీ అన్న ఏమైనా చేస్తాడేమని పోయినరు, చెంప వలగొట్టిండ్రు, వాళ్ళ అనుచరులు కూడా బాగానే దంచిండ్రు. ఇక మొత్తం మీద అయితే ఈటల రాజేందర్ టాపిక్ హాట్ టాపిక్గా మారింది. అంటే ఒక్కసారిగా ఈటల రాజేందర్ ఏం చెప్పిండంటే, నేను సైలెంట్ కాదు వైలెంట్ అని కరాఖండిగా చెప్పేసిండు. ఇక ఇక ఈ బ్రోకర్ల విషయానికి వస్తే తెలంగాణ వ్యాప్తంగా ఇలాంటి బ్రోకర్లు పుట్టగొడుగుల్లాగా ఉన్నారు. ఏడ ప్లాట్లు ఖాళీగా కనిపిస్తే గద్దల్లాగా వచ్చి వాళ్తారు. మరి ఏం చేయాలి వీళ్ళను? ఎవరు నిర్మూలించాలి అంటే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈటల రాజేందర్ ఈరోజు పోయి వాడిని బ్రోకర్ చెంప పలగొట్టిన మాత్రాన బ్రోకర్లంతా ఆగిపోతారు అనేది కాదు కదా.
బాజాబ్తా కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు, వాళ్ళ అనుచరులే ఉన్నారు ఇట్లా బ్రోకర్ల కింద పేదల భూములు కబ్జా చేసిన వాళ్ళు. కాబట్టి రేవంత్ రెడ్డి ఈ విషయం మీద మీరు కొంచెం దృష్టి సారించండి. ఈ బ్రోకర్ల రియల్టర్ల బ్రోకర్ల ఆగడాలు ఆపే ప్రయత్నం చేయండి. పేదలు ఎంతో కష్టపడి నానా కష్టాలు పడి వాళ్ళు భూములు కొనుక్కొని లేకపోతే ప్లాట్లు కొనుక్కొని ఇల్లు కట్టుకుందామనే ప్రయత్నం చేస్తుంటే ఇలాంటి బ్రోకర్లు వచ్చి వాళ్ళకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఈ ఇష్యూ ఉంది. ఈరోజు etela rajender కొట్టినంత మాత్రాన ఆ ఇష్యూ ఒకటే కాదు, చాలా ఉన్నాయి. బాజాబ్తా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఉన్నారు. వీళ్ళ మీద చర్యలు తీసుకోండి, పేదోళ్ళ పక్షాన నిలవండి. మీరేదో ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు కదా, ఆనాడు ఇందిరమ్మ ఎట్లయితే ఇండ్లు ఇచ్చిందో పేదలకు, ఈరోజు పేదల ప్లాట్లు కబ్జాలు చేస్తున్నారు. వాళ్ళ భరతం పట్టండి.